హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం NBK109 చిత్రానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు నేను అందిస్తున్నాను. ప్రస్తుతం ఈ చిత్రం యొక్క షూటింగ్ అంతా కూడా దాదాపు 80% పూర్తి చేసుకున్న సంగతి మనందరికీ తెలుసు. అయితే ఎన్నికల బరిలో నందమూరి బాలకృష్ణ నిలబడటం, హ్యాట్రిక్ కొట్టడం, ఇప్పుడు ఈ చిత్రం యొక్క షూటింగ్ కొంతకాలం పెండింగ్ పడ్డ సంగతి మనందరికీ తెలుసు. ఇప్పటికే దాదాపు 2 షెడ్యూల్లు పూర్తి చేసుకొని పూర్తయినటువంటి భాగాలన్నిటి కూడా ఎడిటింగ్ చేస్తూ, డబ్బింగ్ చేస్తూ అన్ని సిద్ధం చేసుకున్నారు నిర్మాతల బృందం. అయితే మూడో షెడ్యూల్ కోసం ఈ నెల జూలై 21వ తేదీ నుంచి రాజస్థాన్లో షూటింగ్ తీయబోతున్నారు. గతంలో ఊటీలో కూడా ఓ భారీ యాక్షన్ చిత్రీకరించిన సంగతి మనందరికీ తెలుసు. ఇప్పుడు 21వ తేదీ నుంచి రాజస్థాన్లో జరగబోతున్నటువంటి షెడ్యూల్లో ఫైటింగ్ సీన్స్తో పాటు హీరోయిన్కి సంబంధించిన కొన్ని ముఖ్యమైనటువంటి కీలక సన్నివేశాలని చిత్రీకరిస్తున్నారు. ఏది ఏమైనా ఈ చిత్రాన్ని మొట్టమొదట దసరాకి రిలీజ్ చేయాలని అనుకున్నప్పటికీ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ షూటింగ్ ద్వారా ఈ చిత్రాన్ని సంక్రాంతి బరిలోనే ఉంచబోతున్నట్టు స్పష్టంగా తెలుస్తున్నది. ఏది ఏమైనా ఈ చిత్రానికి సంబంధించినటువంటి పూర్తి విషయాలని అధికారికంగా ప్రకటించబోతున్నారు మన నిర్మాతల బృందం. ఈ చిత్రాన్ని శ్రీకర స్టూడియో సమర్పణతో సితారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ 4 బ్యానర్పై నాగవంశీ, త్రివిక్రమం భార్య సౌజన్య నిర్మిస్తున్న సంగతి మనందరికీ తెలుసు. మన యువ దర్శకుడు బాబీ ఈ చిత్రాన్ని దర్శకత్వం చేస్తున్న సంగతి కూడా మనందరికీ తెలుసు. నందమూరి అభిమానులు కృషి చేయడానికి సిద్ధమవుతున్నారు. ఎందుకంటే ఈ చిత్రం కూడా అఖండ విజయం సాధించడం ఖాయమని ఇప్పటికే సినీ వర్గాల్లో చర్చించుకుంటున్నారు. అందువల్ల నందమూరి అభిమానులందరూ ఈ చిత్రానికి సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని కూడా స్పష్టంగా తెలుసుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు. ఈ చిత్రం ఘన విజయం సాధిస్తుందని ఖచ్చితంగా చెప్పేస్తున్నారు. ఇప్పటికే నందమూరి బాలకృష్ణ యొక్క కెరియర్లో చలనచిత్రంగ ప్రవేశంలో ప్రవేశించి 50 సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా పలు చోట్ల 50 వసంతాల వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు నందమూరి అభిమానులు. మరి ఈ NBK109 చిత్రం కూడా విడుదలైతే ఇక నందమూరి అభిమానులకు పండగ అని చెప్పాలి. రికార్డుల మీద రికార్డులు తిరగరాయటం ఖాయమని చెప్పేయాలి.